జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఇది శివలింగం అండి. అంటే శివుని ఫేస్తో వచ్చింది. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఇది డిటాచబుల్ వచ్చిందనమాట. మనకి ఇక్కడ వచ్చేసి పాము పడుగా ఐదు ముఖాలతో ఉందన్నమాట. చాలా నీట్గా వచ్చిందండి. ఇది ఎల్లో యాంటిక్లో మ్యాట్ ఫినిష్లో వచ్చింది. అసలు శివుని ఫేస్ అయితే త్రీ త్రీ ఫేసెస్ వచ్చాయి త్రీ ఫేసెస్ వచ్చాయి. ఇక్కడ పానమట్టం కూడా చాలా బాగుంది. ఇక్కడ హోల్ ఇచ్చారండి, ఇక్కడ నుంచి వాటర్ వెళ్ళడానికి. ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. అంటే నంది ఫేస్ వచ్చింది ముందు. కింద పీఠం కూడా మనకి పద్మాలతో అలా వచ్చిందనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ చూడండి కనిపిస్తుంది ఎంత నీట్గా వచ్చిందో, ఎంత డీటెయిలింగ్ ఉందో. శివుని ఫేస్ కూడా చాలా అందంగా ఉంది, చాలా నిర్మలంగా కనిపిస్తుంది. ఇది వెయిట్ కూడా మనకి nearly one point one fifty grams వరకు ఉందండి. One K G one fifty grams వరకు ఉంది వెయిట్. హైట్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. వెడల్పు ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వచ్చింది. ఇది పానమట్టం ఇదంతా కూడా వెడల్పు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. చాలా బాగుందండి. ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా ఉంది. వీడియోలో కూడా క్లారిటీ క్లియర్గా ఉందన్నమాట. ఫినిషింగ్ కానివ్వండి అంతా చాలా నీట్గా కనిపిస్తుంది కూడా చూడండి. చాలా అంటే చాలా ముచ్చటగా ఉంది. ఇది నచ్చిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand four hundred and fifty rupees పడుతుందండి. Two thousand four fifty rupees. Thank you for watching.